కోవూరు వైసీపీ కార్యాలయం వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. వైసీపీ కార్యాలయంలో జరుగుతున్న మీడియా సమావేశాన్ని టీడీపీ మహిళలు అడ్డుకున్నారు. వైసీపీ కార్యాలయం ఎదుట గోబ్యాక్ ప్రసన్న అంటూ ప్లకార్డులు ప్రదర్శిస్తూ నిరసనలు చేపట్టారు. ప్రసన్నకుమార్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డికి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. దీంతో ఇరువురు మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. పోలీసులు రంగప్రవేశం చేసి ఇరువురికి సర్ది చెప్పి అక్కడి నుండి పంపించి వేశారు. టీడీపీ మహిళల తీరును ఖండిస్తూ వైసీపీ నేతలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో వివాదం కాస్త సద్దుమణిగింది.
ఒక్క మాట సార్, మేము ప్రెస్ మీట్ లో మాకు గమనించారో లేదో, ప్రెస్ మీట్ లో ఎక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ ని మేము విమర్శించలేదు. ఎంతవరకు అంటే అభివృద్ధి మీద మాట్లాడుతున్నామే కానీ మా నాయకులు ఎవరైనా కూడా ఎక్కడ మేమే పార్టీ మీదకి, పార్టీ వాళ్ళ అవతల కార్యకర్తల మీద ఎప్పుడు చేయలేదు.
ఇప్పుడు కూడా సార్, ఇప్పుడు కూడా నిన్న జరిగిన కార్యక్రమం విజయవంతం.
వాళ్ళు ఏదన్నా ప్రెస్ మీట్ పెడుతుంటే మనం ఒక 50 మందిని Thanks చెప్పేదానికి ప్రెస్ మీట్. నిన్న జరిగిన దానికి.
తాగిచ్చి డబ్బులు ఇచ్చి మా ఆఫీస్ మీద పంపించి దాడి చేపిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇంకొకసారి ఇలా కానీ జరిగితే చర్యగా ప్రతిచర్యగా మేము ఏం చేయాలి, మేము కూడా చేసి చూపిస్తాం మీకు. ఎప్పుడు ఏ ప్రభుత్వంలో లేదు, మేము చెప్తూనే ఉన్నాం మొదటి నుంచి. ఇప్పుడు ఇదేంది, ఈ ఘోరం ఏంది? మా ఇల్లు పగలగొట్టి, మా శాసనసభలో ఇల్లు పగలగొట్టి, మళ్ళీ మా మీదకే వచ్చి మేమేంది కేసు, మా సార్ మీద కేసులు పెట్టి మళ్ళీ వాళ్ళకి మేమేం సారీ చెప్పేది? ప్రశాంతమ్మా, ఇది మీకు మంచి పద్ధతి కాదమ్మా. మీరు ఎందుకమ్మా ఇలా చేస్తున్నారు? మీరు మా ఇల్లు పగలు కొట్టించావు, మా సార్ ఇల్లు పగలు కొట్టించి మళ్ళీ నిన్న మా జగనన్న వచ్చిన తర్వాత మళ్ళీ లాఠీ చార్జ్ కూడా చేయించావు. మహిళలు లేదు, మగవాళ్ళు లేదు, ఎవరు లేదు, అందరినీ ఆడవాళ్ళని కూడా అసలు మగవాళ్ళతో సమానంగా కొట్టించారు. ఇది మంచి పద్ధతే కాదు మీకు.
అందరికీ నమస్కారం. మేము ఒకటే చెప్తున్నాం, నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేశారు. మేము దాడికి ప్రతి దాడి చేయలేక కాదు, చేస్తే మా సంస్కృతి మాకు నేర్పించిన పెద్దలు ఇది మంచి పద్ధతి కాదని చెప్పారు. ఎవరు నియోజకవర్గంలో ఎప్పుడూ జరగల. ఈరోజు నిన్న జరిగిన కార్యక్రమానికి మా నాయకులకి కార్యకర్తలకి మేము ధన్యవాదాలు చెప్పాలని మేము ప్రెస్ మీట్ పెడితే ఈరోజు తెలుగుదేశానికి సంబంధించిన అందరూ చాలా మందిని ఈరోజు పార్టీ ఆఫీస్ మీద దాడికి పంపించారు. ఇదే మంచి పద్ధతి కాదు. ఏడు నుంచే మేము స్టేషన్కి పోతా ఉన్నాం. సమస్య లేదు. దీన్ని ఈ రోజే ఆరంభం తేల్చుకుంటాం, ఎంత దూరమైనా పోతాం. దీన్ని కోవూరు నియోజకవర్గంలో ఎన్నో సంవత్సరాలు చేసిన వాళ్ళు కూడా ఎప్పుడూ ఈ విధంగా చేయలే. బూతులు తిట్లా, నీకు ఎప్పుడూ డబ్బుతో రాజకీయాలు చేయలే. ఈ రోజు కోవూరు నియోజకవర్గ ప్రజల్ని రెచ్చగొడుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానుల్ని, కార్యకర్తల్ని అణిచివేయాలని చూస్తున్నారు. సమస్య లేదు. ఏడు నుంచి మేము నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి అంబేద్కర్ గారికి మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మేము ఈ రోజు రిప్రజెంటేషన్ ఇస్తాం. దీన్ని ఇప్పుడు ఆపం, అక్కడే కూర్చుంటాం. మాకు న్యాయం జరిగే వరకు, కోవూరు నియోజకవర్గ ప్రజలు శాంతంగా ఉండేంత వరకు ఈ పోరాటం ఆగదని చెప్పి తెలియజేసుకుంటూ మేము పోలీస్.